కారణం ఎవరినో క్యూ లైన్లో నుంచో అంటే నవ్వుతా నుంచున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది దానికి అర్థం ఉంది, ఎందుకంటే సెలబ్రిటీ ఇమేజ్ ఉన్నదని చెప్పేసి ఏమి అవసరంలా.
హ్మ్. అవును. స్పెషల్ ఎగ్జామ్షన్ ఏమి ఉండదు.
కానీ అభ్యర్థికి ఖచ్చితం, అభ్యర్థి అనేటువంటి వాళ్ళు అలౌ చేయరు.
అవును. అవును. చిరంజీవి క్యూ లైన్‌లో నిలబడి ఓటేసారు.
ఏమని అడగడంలో తప్పు లేదు.
జూనియర్ ఎన్‌టిఆర్ క్యూ లైన్‌లో నిలబడి ఓటేసారు.
నేను అంటోంది ఈయన వాళ్ళకంటే ఎక్కువడని కాదు, అభ్యర్థి అనేటువంటి వాడు ఓటేసి తిరగాలి.
అది వేరే. అవును. అభ్యర్థి. అవును.
అతన్ని నువ్వు క్యూ లైన్లో నుంచోపోతే ఎట్లాగా అంటే అది తప్పు అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
కొట్టడం ఇతన్ని తప్పు, మనం వాస్తవం మాట్లాడుకోవాలి.
హ్మ్. అవును.
కొట్టడం ఇతన్ని తప్పు, అతను కొట్టడం తప్పు అన్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇతను కొట్టాక అతను కొట్టకుండా ఎట్టుంటాడు?
హ్మ్. అవును.
మనమేం గాంధీ గారి వంశమేం కాదు కదా.
హ్మ్. అవును.
కాబట్టి అతను రివర్స్లో కొట్టడంలో తప్పేం లేదు.
వెంటనే కొట్టాడు. హ్మ్.
కానీ ఆ తర్వాత వీళ్ళందరూ పిడిగుద్దలు గుద్దడం తప్పు.
హ్మ్.
ప్రాక్టికల్గా నిజాయితీగా మాట్లాడుకుంటే ఇతను క్యూ లైన్లో నుంచోమంటం తప్పు, అతను కొట్టడం తప్పు, ఇతన్ని కొట్టడం తప్పు లేదు, వీళ్ళందరూ కొట్టడం తప్పు.
హ్మ్. అవును. అదైతే తప్పే. హ్మ్. హ్మ్. అది. అవును. అంటే ఎంత దూరం నుంచొచ్చినా ఇప్పుడు పోలింగ్ క్యూ లైన్ అనేది ఎలా ఉంటదంటే పొద్దున్నే పాల ప్యాకెట్లు క్యూ లైన్‌లో నుంచున్నాం అన్నట్టే ఫీల్ అవుతారాళ్ళు. ఇక్కడ అభ్యర్థిగా ఎవరైనా ముందెళ్తుంటే వెనక్కి రా అంటారు.
ఇప్పుడు దాంట్లో ఒక తత్వం ఉంటుందండి. ఇప్పుడు నిన్న నేను నుంచున్నాను క్యూ లైన్లో, నేను 7ంటికే వెళ్ళిపోయా.
హ్మ్.
7ంటికి వెళ్తే నేనేమనుకున్నా అంటే ఫస్ట్ నేనే వెళ్తున్నాను అనుకున్నా.
హ్మ్.
హైదరాబాద్లో నేను ఓటేసేటప్పుడు 7ంటికి వెళ్తే నేనే వెళ్ళి మొట్టమొదటి వాడిని అయ్యేవాడిని ఆసిఫ్ నగర్లో ఓటేస్తే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ వచ్చేటప్పటికి నేను ఓటేస్తే, నేను ఓటేద్దామని వెళ్తే అప్పటికే క్యూ లైన్ ఉంది దాదాపు.
హ్మ్. అవును. క్యూ లైన్ ఉంటది. అవును.